పుష్ప సినిమాలో హీరో స్నేహితుడిగా నటించి ఫేమ్ తెచ్చుకున్న నటుడు జగదీష్ అలియాస్ కేశవ ఇటీవలే ఒక యువతి ఆత్మహత్యకు కారణమయ్యాడంటూ పంజాగుట్ట పోలీసులు అతడిని అరెస్ట్ చేశారు. యువతి ఆత్మహత్య కేసులో నేరం ఒప్పుకున్నాడు పుష్ప జగదీష్ అలియాస్ బండారు ప్రతాప్. కోర్టు అనుమతితో జగదీష్ ని కస్టడీలోకి తీసుకుని ప్రశ్నించారు పంజాగుట్ట పోలీసులు. అసలు ఏం జరిగిందో ఒక్కసారి మొత్తం వివరాలు చూద్దాం. పోలీసుల ఇంట్రాగేషన్లో ఏం చెప్పాడో జగదీష్ ఒకసారి చూస్తే, సినీ అవకాశాల కోసం హైదరాబాద్కు వచ్చిన జగదీష్కి ఐదేళ్ల క్రితం ఒక యువతి పరిచయమైంది. ఆ తరువాత ఇద్దరూ శారీరకంగా దగ్గరైపోయారు కూడా. అయితే పుష్ప సినిమాతో ఒక్కసారిగా ఫేమ్ రావడం, సినీ అవకాశాలు పెరగడంతో జగదీష్ ప్రవర్తనలో మార్పు రాసాగింది. దాంతో ఆ యువతి మరో యువకుడికి దగ్గరైంది. ఇది తెలుసుకున్న జగదీష్ మళ్లీ ఆమెను దారిలోకి తెచ్చుకోవాలనుకున్నాడు. గత నెల ఇరవై ఏడున పంజాగుట్టలోని యువతి ఇంటికెళ్లాడు జగదీష్. ఆమె మరో యువకుడితో సన్నిహితంగా ఉండడం చూసి ఫోన్లో వీడియోస్, ఫోటోస్ తీశాడు. వాటిని సోషల్ మీడియాలో పెడతానని బెదిరించడంతో గత నెల ఇరవై తొమ్మిదిన ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకుంది యువతి. ఆమె తండ్రి ఫిర్యాదుతో ఈ నెల ఆరున జగదీష్ని అదుపులోకి తీసుకున్నారు పంజాగుట్ట పోలీసులు.